Learn more easy, learn more easy.
ఒకప్పుడు చిన్న అడవిలో రాము మరియు సీత అనే రెండు రామచిలుకలు నివసిస్తూ ఉండేవి. అవి ప్రతిరోజు ఆహారం కోసం దూరంగా వెళ్ళి సాయంత్రానికి తమ గూటికి చేరుకునేవి. ఒకరోజు రాము, సీత ఇద్దరు ఆహారం కోసం వెతుకుతూ వెళ్తూ ఉండగా ఒక చెట్టు కింద ఒక బంగారు రంగు గింజ కనిపించింది. ఆ గింజ చాలా మెరుస్తూ బంగారంలా అందంగా ఉంది. అది చూసిన సీత, రాము చూడు, ఈ గింజ ఎంత అందంగా ఉందో, మన గూటికి తీసుకువెళ్దామా అని అడిగింది. అప్పుడు రాము, అవును సీత, మన పిల్లలకు ఆడుకోవడానికి బాగుంటుంది, గూటిలో పెడదాం అని ఆ గింజను ముక్కుతో పట్టుకుని గూటికి తీసుకువెళ్ళి దాచేశారు. ఈ దృశ్యాన్ని కింద నుంచి ఒక కాకి గమనిస్తూ ఉంది. కాకి మనసులో, ఒరేయ్, రామచిలుకల గూటిలో బంగారు గింజ ఉంది, అది మనం దొంగలిస్తే ఎంత బాగుంటుందో అనుకుంది. అర్ధరాత్రి రాము, సీత నిద్రపోతుండగా కాకి గూటి వద్దకు వచ్చి గింజను దొంగతనంగా తీసుకెళ్లబోయింది. కానీ ఆ సమయంలో గూటిలో ఉన్న గింజ నుంచి ఒక్కసారిగా చిమ్మ చిమ్మ అనే చప్పుడు వచ్చింది. కాకి భయపడి, ఇది ఏమిటి, ఇది ఎక్కడి నుంచి వస్తుంది అని ఆలోచించింది. అది గింజ కాదు, మాయా గింజ. అది దొంగల్ని అడ్డుకునే గింజ. ఆ గింజ నుంచి పెద్ద శబ్దం రావడం మొదలైంది. ఆ శబ్దం విని రాము, సీత నిద్రలేచారు. రాము, ఏం శబ్దం ఇది? ఎవరో మన గింజను తాకినట్టుంది. రాము, సీత ఇద్దరూ కాకిని చూశారు.
అప్పుడు కాకి ఇలా అంది, క్షమించండి రాము, సీత, నేను దొంగతనానికి ప్రయత్నించాను. ఇక నుంచి నేను ఎవరి దానిని తీసుకోను అంది. అప్పుడు సీత, నువ్వు ఇలా చేయకూడదు కాకి, ఇతరులు దానిపై ఆశపడి దొంగలిస్తే ఎప్పటికీ శాంతి ఉండదు అని అంది. రాము కూడా, అవును కాకి, మనం కష్టపడి తెచ్చుకున్నదే మనకు ఆనందాన్ని ఇస్తుంది అని అన్నాడు. కాకి తలదించుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయింది.
మరికొన్ని రోజులకు రాము, సీత ఆ గింజను మట్టిలో నాటారు. రోజూ నీళ్లు పోసి జాగ్రత్తగా చూసుకున్నారు. కొద్ది రోజులకు అక్కడ చిన్న మొక్క మొలిచింది. కొన్ని నెలల తర్వాత ఆ మొక్క పెద్దదై అందమైన పండ్లు వచ్చాయి. ఆ పండ్లు కూడా బంగారు రంగులో మెరిసిపోయాయి. అప్పుడు రాము, సీత ఇలా అనుకున్నారు, చూడు, మనం కష్టపడి పెద్ద చేసిన మొక్క మనకు బంగారు పండ్లు ఇచ్చింది. కష్టపడితే మంచి ఫలితాలు వస్తాయి. అది చూసిన కాకి, కోయిల మరియు ఇతర పక్షులు అన్నాయి, అవును, మీ మాటలు నిజం. దొంగతనం చేయడం కన్నా కష్టపడితే మరింత మంచి ఫలితాలు వస్తాయి అని అన్నాయి. ఆ రోజు నుంచి అడవి మొత్తం సత్యం, కష్టం మరియు ప్రామాణికత పాఠం నేర్చుకుంది. అందరూ సంతోషంగా జీవించసాగారు. ఇతరుల దానిని ఆశపడకండి. మనం కష్టపడి పనిచేస్తే ఆ కష్టం ఫలంగా మంచి ఫలితాలు తప్పకుండా వస్తాయి. అంతే పిల్లలు, మీరు కష్టపడితే బంగారు ఫలాలు మీకోసమే ఎదురు చూస్తూ ఉన్నాయి. చీమ తెలుగు కథ. అనగనగా ఒక అడవి. అది ఎండాకాలం కావటం వల్ల ఆ అడవిలోని కుంటలు, చెరువులు ఎండిపోయాయి. బుక్కెడు నీటి కోసం కూడా జంతువులు చాలా దూరం ప్రయాణం చేయవలసి వచ్చేది. అయితే భూమి బురియల్లో నివసించే ఒక చీమ ఆ భూమి పెట్టే తాపానికి తట్టుకోలేక బయటకు వచ్చింది. సూర్యుడు ఎర్రగా నిప్పులు చెరుగుతున్నాడు. ఆ చీమకి చాలా దాహం వేయడం ప్రారంభమైంది. తనకు కొంత దూరంలో ఒక ఉన్న మడుగులో నీరు తాగి వెనుదిరిగింది. మడుగు నుంచి కొంత దూరం వరకు ఎటువంటి చెట్లు లేవు. పైగా నీరంతా ఆవిరవడం వల్ల ఆ మడుగు గట్టు నుంచి చెట్లు ఉన్న చోటు వరకు ఇసుకతో నిండిపోయి ఉంది. ఆ ఇసుకలో ఆ చీమ నడుస్తుంది. ఎండవేడికి కాళ్ళు కాలుతూ ఒళ్ళంతా చెమటలు పట్టాయి. అలా నడుస్తూ వస్తున్న ఆ చీమకి దూరంగా ఒక చెట్టు కనిపించింది. ఆ సమయంలో దానికి ఆ చెట్టు స్వర్గంలా కనిపిస్తూ ఉంది. వెంటనే వడివడిగా ఆ చెట్టు కిందకు చేరింది. అంతసేపు ఎండలో ఉండటం వల్ల ఆ చెట్టు కింద చల్లని గాలికి చీమకి నెమ్మదిగా నిద్ర వస్తున్నట్టు అనిపించటంతో ఆదమరిచి నిద్రపోయింది. కొంత సమయం తర్వాత గాఢ నిద్రలో ఉన్న ఆ చీమను ఎవరో పిలుస్తున్నట్టుగా అనిపించడంతో వెంటనే కళ్ళు తెరిచి చూసింది. దాని ఎదురుగా ఒక కాకి నిలబడి ఉంది. చీమని చూసిన కాకి కళ్ళు పెద్దగా చేసి, ఎవరు నువ్వు? నీకు ఎంత ధైర్యం ఉంటే నేను నివసించే చెట్టు కిందే నిద్రపోతావు అంటూ కోపంగా చూస్తుంది. వెంటనే నిద్రమత్తులో నుంచి తేరుకున్న చీమ, ఈ చెట్టు దాటిన తర్వాత రెండు చెట్లు అవతలే నా ఇల్లు ఉంది.
నీటి కోసం ఇటు వచ్చాను, కానీ ఎండ బాగా ఉండటంతో ఇక్కడ కాసేపు విశ్రాంతి తీసుకున్నానని చెప్పింది. కానీ చీమ చెప్పే మాటలు వినకుండా కోపంతో దాన్ని ముక్కుతో పొడవడానికి వచ్చింది. చీమ దానికి భయపడుతూ, క్షమించండి, మళ్ళీ మీ నివాసానికి ఎప్పుడూ రాను అని బ్రతిమాలుతూ కాకిని వేడుకుంది. కాకి తన కోపం తగ్గించుకుని, మళ్ళీ ఇటువైపు రాకు, ఈసారి వస్తే ఏం మాట్లాడకుండా తినేస్తాను అని బెదిరించింది. చీమ అలాగే అని అక్కడి నుంచి తన నివాసానికి బయలుదేరింది. ఇలా రోజులు గడుస్తూ ఉన్నాయి. కొన్ని రోజులకు ఎండలు ఇంకా బాగా పెరిగిపోయాయి. తినడానికి తిండి దొరకక పక్షులు, జంతువులు అల్లాడిపోతున్నాయి. ఆ సమయంలో కాకి ఆహారం కోసం చెట్టు పుట్ట తిరుగుతూ తిరుగుతూ అలసట పెరిగి ఒక చెట్టు మీద వాలింది. ఆకలి బాధ తట్టుకోలేక కావ్ కావ్ అని అరుస్తూ ఉంటుంది. కొంత సమయం తర్వాత కాకి ఆ చెట్టు కింద చీమ ఆహారపు గింజలను ఒకటి తర్వాత మరొకటి ఒక చీమల పుట్ట నుండి మరొక చీమ పుట్టలోకి చేరుస్తూ ఉంటుంది. అది చూసిన కాకి ఆకలి తీర్చుకోవటానికి తనకు కొన్ని గింజలు పెట్టమని బ్రతిమాలింది. కాకిని చూసిన చీమకి జాలి వేసింది. వెంటనే తన దగ్గర ఉన్న కొన్ని గింజలు దానికి పెట్టి దాని ఆకలి తీర్చింది. వెంటనే కాకికి ఒకసారి ఆ చీమ పట్ల తన ప్రవర్తన గుర్తుకు వచ్చింది. వెంటనే చీమతో, ఆ రోజు నేను నిన్ను అవమానించాను కదా, నీకు కోపంగా లేదా నా మీద అంటూ అడిగింది. దానికి చీమగా చిన్నగా నవ్వి, మిత్రమా, ఈ ప్రకృతిలో ఉన్న అనంతమైన సంపద అందరిది, అది ఏ ఒక్కరి సొంతం కాదు. ఇప్పుడు నా దగ్గర ఉన్న ఈ గింజలు కూడా రేపు ఉంటాయో లేదో కూడా తెలియదు. ఇప్పుడు నీకు ఇస్తే నీ ఆకలైనా తీర్చుతాయి అని చీమ చెప్పిన మాటలు విని కాకి చాలా సిగ్గుపడింది. ఆ తర్వాత రోజు నుంచి నీటి కోసం వెళ్ళిన చీమని తనే తన ఇంటికి రమ్మని పిలిచేది. కొన్ని రోజులకు చీమ, కాకి మంచి స్నేహితులయ్యారు. చీమ తన నివాసాన్ని కాకి నివాసం దగ్గరకు మార్చుకుంది. చీమ దగ్గర ఉన్న గింజల్లో కొన్ని కాకికి ఇచ్చింది. అందులో కొన్ని గింజలు ఆ చెట్టు కింద నాటారు. కాకి ప్రతిరోజు ఆ గింజలకు ముక్కుతో నీళ్లు పోస్తూ ఉండేది. అవి పండటంతో వాటి ఆహారానికి ఎలాంటి కొరత లేకుండా రెండూ సుఖంగా జీవిస్తూ ఉన్నాయి.
Subscribe, like. Thanks for watching.